B R S, B J P, Congress, B S P, Congress ఎవరు రెండు నెలలలో ఐదు పార్టీల మార్పు. తాజాగా కాంగ్రెస్లో చేరిన neelam madhu పార్టీ చేంజర్ అంటూ నెట్టింట సెటైర్లు. ఎన్ఎంఆర్ యువసేన వ్యవస్థాపక అధ్యక్షుడు neelam madhu mudiraj మళ్లీ పార్టీ మారారు. గురువారం ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. గాంధీ భవన్లో జరిగిన కార్యక్రమంలో ఏఐసీసీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి నీలం మధును పార్టీలోకి ఆహ్వానించారు. గత రెండు నెలల్లో ఆయన పార్టీ మారడం ఇది ఐదోసారి. బీఆర్ఎస్ నుంచి బీజేపీకి, అక్కడి నుంచి కాంగ్రెస్కి, ఆ పార్టీ నుంచి బీఎస్పీలోకి, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్లోకి జాయిన్ అయ్యారు. ఆయన పార్టీ మారడంపై సోషల్ మీడియాలో ఆ వేదికగా సెటిల్ అవుతున్నాయి. ఈయన గేమ్ చేంజర్ కాదని పార్టీ చేంజర్ అంటూ కామెంట్లు పెడుతున్నారు. నిలకడలేని రాజకీయాలతో ఏం సాధిస్తారంటూ కూడా పలువురు ప్రశ్నిస్తున్నారు. సో మొత్తానికి అసలు నాకు తెలిసి neelam madhu అనేట ఆయన కాంగ్రెస్లోనే ఉంటే అయిపోయే కథ, ఏది బీఆర్ఎస్లోనే ఉంటే అయిపోయే కథ. అనవసరంగా ఏదో చేద్దాం అనుకున్నాడు, ఏదో అయింది, మొత్తానికైతే అయిపోయింది. సో చివరి గమ్యం మాత్రం మొదట బీజే బీఆర్ఎస్ ఉండే, అక్కడ నుండి బీజేపీకి వేయండు, అక్కడ నుండి కాంగ్రెస్కి వేయండు, అక్కడ నుండి ఇండిపెండెంట్గా ఉండి, ఆ తర్వాత గుర్తు కోసం బీఎస్పీకి వేయండు. ఏ పార్టీ అయితే తనను అవమానించిందో మళ్ళీ గదే పార్టీలో చేరిండు neelam madhu అన్న. కాస్త బాధ అనిపిస్తుంది కానీ ఇది ఫ్యాక్ట్.